పట్టణ మేదర సంఘం కార్తీక వన సమారాధనను బాలాజీరావుపేటలో వైభవంగా నిర్వహించారు. సంఘీయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. tenali పట్టణ మేదరి మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో ఇరవై ఐదవ కార్తీక వన సమారాధన ఆదివారం జరిగింది. స్థానిక బాలాజీరావుపేటలోని గడ్డిపాటి అంజయ్య కళ్యాణ మండపంలో ఏర్పాటైన కార్యక్రమానికి సంఘీయులు భారీగా పాల్గొన్నారు. మేదర సంఘం రాష్ట్ర అధ్యక్షులు జారిగే మస్తాన్రావు, పట్టణ అధ్యక్షుడు అనికరం యోగేష్, కోడి సురేష్, లీలా ప్రసాద్, రాంబాబు, శరత్, వీరేంద్ర, రామాంజనేయులు, గోపి, ఆంజనేయులు, కిరణ్, మోహన్, వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
tenali పట్టణ మేదర మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో ఐదవ కార్తీక వన సమారాధన మేదర సంఘీయులందరూ ఇక్కడ దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది. ఇది ప్రతి ఏడు చాలా అద్భుతంగా మన మా మేదర సంఘీయులందరి సహ సహాయ సహకారాలతో చాలా బాగా జరుగుతుంది. ఇలానే ప్రతి సంవత్సరం జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర అధ్యక్షుల వారు జరిగే మస్తాన్ రావు గారు, అలానే రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ కూడా రా విచ్చేశారు. వాళ్ళ సహాయ సహకారాలు కూడా అందించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరిగినందుకు మా tenali మేదర్ బంధువులందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
tenali పట్టణ మా మేదర సంఘ బంధువులు అందరూ కూడా ఐకమత్యంతో ఈ రోజున కార్తీక వనర సమారాధన కార్యక్రమాన్ని చాలా దివ్యంగా జరిపి మమ్మల్ని రాష్ట్ర కమిటీని వారు ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం మేర మేము ఈ రోజున ఈ tenali పట్టణానికి రావటం జరిగింది. చాలా సంతోషం. మా వాళ్ళు చాలా ఐకమత్యంతో మరి ఈ కార్యక్రమం జరిపారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, సంబంధిత వారి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, సార్ మాది చాలా చిన్న కులం. మేము గత యాభై సంవత్సరాల నుంచి మా యొక్క కులాన్ని ఎస్టీలో కలపాలని చెప్పేసి మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో పర్యాయాలు మీకు, మీ తర్వాత వచ్చినటువంటి వైసీపీ గవర్నమెంట్లో అనేక మినిస్టర్లకైతేనేమి, ఎమ్మెల్యేలకైతేనేమి, ఎంపీలకైతేనేమి రిప్రజెంటేషన్ పూర్వకంగా మేము వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. సార్ మాది చిన్న కులం, చాలా ఇబ్బందులు పడుతున్నాం, మాకు ఎదురు లేదు, మా మేదర బంధువులు కూడా ఎదురు లేదు, సొసైటీలు మరుగున పడిపోయినాయి. కాస్త ఎక్కువ రేటు పెట్టి వెదురు తీసుకొచ్చి మరి తయారు చేసుకొని మార్కెట్లోకి తీసుకుపోయి అమ్ముదామనే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే మా వస్తువుల కంటే కూడా ప్లాస్టిక్ పరికరాలు బాగా అందంగా, ఆహ్లాదభరితంగా, ముచ్చటగా ఉండటం మూలాన మా వస్తువులు ఎవరు కొనటం లేదు. దాని మూలాన మా బేదర్ల బతుకులు చిన్నాభిన్నం అయిపోయినాయి సార్.